Welcome to STAR4TV news. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం గర్రెపల్లి గ్రామంలో గ్రామ పంచాయతీ ఎన్నికల వేడి నెలకొంది. ఈ ఎన్నికల్లో సర్పంచ్ అభ్యర్థిగా మాదాసు రంగారావు పోటీ చేస్తున్నారు. గత 33 సంవత్సరాలుగా గ్రామ పరిపాలనలో సేవలందిస్తూ పంచాయతీ సెక్రటరీ స్థాయి నుంచి ఎంపీడీఓగా ఎదిగిన అనుభవజ్ఞుడిగా ఆయనకు ప్రత్యేక గుర్తింపు ఉంది. తన సుదీర్ఘ పరిపాలనా అనుభవంతో గర్రెపల్లి గ్రామంలోని మౌలిక సదుపాయాలు, అభివృద్ధి సమస్యలను పూర్తి స్థాయిలో పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. గ్రామ అభివృద్ధి లక్ష్యంగా ప్రజలకు సేవ అంకితమవుతానని చెబుతూ, లేడీ పర్స్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించాలని మాదాసు రంగారావు గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు.
నా పేరు మాదాసు రంగారావు. గర్రెపల్లి గ్రామ సర్పంచ్ కాంటెస్ట్ చేయడానికి నిలబడ్డాను. మాది సుల్తానాబాద్ మండల్, పెద్దపల్లి జిల్లా. గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎదిగితే గర్రెపల్లికి అభివృద్ధి పనులు చేయాలనే ఉద్దేశంతోనే నేను వచ్చాను తప్ప ఏదో రాజకీయంగా ఎదిగి సంపాదించుకోవాలి, దాచుకోవాలనే ఉద్దేశం మాత్రం కాదు. నేను గ్రామ పంచాయతీలో ఎల్డీసీగా అపాయింట్మెంట్ అయ్యి ఎంపీడీఓగా రిటైర్ అయినాను. ఏ విలేజ్లో ఎప్పుడు ఏ పరిస్థితుల్లో ఎట్లా డెవలప్ చేయాలనేది తెలుసు కాబట్టి ఈ మన గర్రెపల్లి గ్రామాన్ని మనం అభివృద్ధి చేసుకుందామనే ఉద్దేశంతో నేను నిలబడ్డాను. చేస్తాను కూడా. గర్రెపల్లి మా ఊళ్ళో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే సాల్వ్ చేయాలనే ఉద్దేశంతోనే వచ్చాను. అప్పుడు గర్రెపల్లి సర్పంచ్గా పురుషోత్తమరావుని సర్పంచ్గా ఎన్నికయ్యేటట్టు చేసి అతనితో అభివృద్ధి పనులు వారి వెనుక ఉండి చేపించాను. ఇప్పుడు నేనే ప్రత్యేకించి ముందుండి చేపించే ఉద్దేశంతో ఇప్పుడు సర్పంచ్గా నిల్చున్నాను. మా ఊళ్ళో ప్రాబ్లమ్స్ అంటే ఆ చెరువు అట్లనే పోతుంది, లైట్లు లేవు, నీళ్లు లేవు, రోడ్డు చక్కగా లేవు, డ్రైనేజీ చక్కగా లేవు, ఇవన్నీ ఉన్నాయి. ఇక దానికంటే ఒక పూల తోట పెట్టాలనేది అక్కడ ఉన్నది. ఇవి చేస్తూ అనుకుంటున్నా కానీ అవి ఎంతవరకు సాధ్యమైతే సర్పంచ్ గెలిచిన తర్వాత. నాది లేడీస్ పర్సు గుర్తు. ఆ లేడీస్ పర్సు గుర్తు ఆ విలేజర్స్ అంతా నన్ను సపోర్ట్ చేసి గెలిపిస్తా, అత్యధిక మెజారిటీతో గెలిపిస్తానికి రెడీ.